బోధన్ పట్టణ ప్రజలకు, భక్తులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలందరూ ఈ ఏకచక్రేశ్వర శివాలయంలో జరుగుతున్నటువంటి ఆ, కార్యక్రమానికి అందరూ కూడా వచ్చేస్తున్న సందర్భంలో వారి యొక్క వస్తువులని జాగ్రత్త పరచుకోగలరని, అట్లాగే ఆ శివాలయం ప్రాంగణంలోనే ఎక్కడైనా అనుమానాస్పదమైనటువంటి వస్తువులు కనిపించినట్లయితే పోలీసు వారికి తెలియజేయాలని, ఈ యొక్క శివరాత్రి సందర్భంగా జాగరణకు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా తమ తమ జాగ్రత్తలతో ఉండి మా పోలీసు వారికి సహకరించాలని తెలియజేస్తూ, అట్లాగే ఈ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులు కూడా వచ్చేటప్పుడు వారికి ఆ, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. వారందరూ కూడా సహకరించాలని కోరుతూ, మరొకసారి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.